ఆదిలాబాద్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పాటు MLA Payal Shankar, M P Godam Nagesh, S C S T B C minority వ్యవహారాల సలహాదారులు షబీర్ అలీ, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పాల్గొన్నారు. అనంతరం వివిధ శాఖలకు చెందిన శకటాలను తిలకించి వారికి మెమంటోలు అందజేశారు. కాగా ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు నృత్యాలు చేసి అందరినీ అలరించారు.
తర్వాత జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్ బండనాగాపూర్ విద్యార్థులు రావాలి. ఆ తర్వాత శ్రీ చైతన్య హై స్కూల్ మావల.